झूमते नचदे सारे तेरे ही नचदे ऐसी रूस की गलिए सजना सजना मेरी ख्वाहिश।
నమస్తే అందరికీ. డిసెంబర్ 5న renjal ZPHS లో జరిగిన కెరియర్ గైడెన్స్ సెషన్ ఎంతో ప్రత్యేకంగా నిర్వహించబడింది. అక్కడి విద్యార్థులందరికీ తమ భవిష్యత్తు గురించి అస్పష్టమైన కలలు ఉన్నాయి. ఆ కలల్ని వాస్తవాల్లోకి మార్చేందుకు ఏ దారిలో వెళ్లాలో అనే సందిగ్ధంలో ఉన్నారు. అందుకే ఈ సెషన్లో మేమిచ్చిన ప్రధాన సందేశం, గోల్ ఉండాలి, దానిని అందుకునే ప్లాన్ ఉండాలి. గమ్యం స్పష్టంగా ఉంటే ఆ గమ్యాన్ని చేరేందుకు కావాల్సిన రిసోర్సెస్, ఆపర్చునిటీస్, మార్గాలు అన్నీ మన ముందే కనిపిస్తాయి. ఒకసారి మనసులో స్పష్టమైన కెరియర్ గోల్ పెట్టుకుంటే ఆ లక్ష్యాన్ని చేరడానికి రోడ్ మ్యాప్ తయారవడం ఆటోమేటిక్గా మొదలవుతుంది. అదే మేము renjal ZPHS విద్యార్థులకు నేర్పిన చిన్న పాఠం. ఈ వీడియోలో ఆ సెషన్లో జరిగిన ముఖ్యమైన భాగాలను, విద్యార్థులకు కెరీర్ పట్ల అవగాహన, వారికిచ్చిన గైడెన్స్ను మీతో పంచుకోబోతున్నాం. మరి ఆలస్యమెందుకు, మొదలుపెట్టేద్దాం.
ధనుష్ క్లాప్స్ గట్టిగా.
My name is Dhanush. I am studying in 8th English medium. My school name is PMC ZPHS Renjal. Activity A 120, B 107.
నా పేరు గంగోత్రి. నేను 9వ తరగతి తెలుగు మీడియం చదువుతున్నాను. యాక్టివిటీ ఏలో 50, యాక్టివిటీ ఏలో 50, యాక్టివిటీ బిలో 143. నా goal doctor.
My name is N Charan. I'm studying in 10th English medium. My school name is PMC ZPHS Renjal. Activity A 30, B 105.
నీకేం అర్థమైంది?
నేను అనుకున్న దానికన్నా డబల్ సాధిస్తాను.
నీ కెరియర్ గోల్ ఏంటి? ఏమవుదాం అనుకుంటున్నావు?
Cricketer.
My name is Lahari from 10th English medium. I am studying PM Shri ZPHS Renjal. Activity A 50, Activity B 134. My goal is doctor. So ఎప్పుడు కూడా మనం ఏదైనా యాక్టివిటీ అంటే ఏమైనా చేస్తే ఎప్పుడు కూడా మనది మనం తక్కువ అనుకోవద్దు. Be confident in any situation. మన కాన్ఫిడెన్స్ మనం కోల్పోతే మనం అక్కడనే ఉంటాం. మనం ముందుకు అడిగేస్తేనే ఏదైనా చేయగలుగుతాం. సో ఎప్పుడు కూడా లక్ష్యం అనేది పెద్దగా ఉంచుకోండి.
My name is Nandini. I am studying in 10th class. Sir, నేను ఈరోజు మీరు చెప్పిన క్లాస్లో 10th అయిపోయిన తర్వాత మనం ఏం నేర్చుకోవాలి, ఏం చదువుకోవాలి, మన ఫ్యూచర్ ఏంది, నువ్వు పెద్దగైనాక ఏమవుతావు అనేది తెలుసుకున్నాం సార్. మీరు చెప్పిన విషయాలు చాలా మంచిగా అర్థమైనాయి.
ਤੂੰ ਤੇ ਮਰਦਨ ਮਰਦਨ ਕਿਉਂ ਉੜਦੇ
One fine day we will be recognized with our talent. అర్థమవుతుందా? ఎందుకంటే అమ్మాయి చూడండి, ఎప్పుడు కూడా పాటలు పాడుతూ ఉంటుంది తరచుగా. She want to become a good singer. She want to stay like a good singer in the society, in our life. అట్లా మనకు యాంబిషన్ ఉండాలి, చిన్న యాంబిషన్ ఉండాలి, చిన్న కోరిక.
ఒక అంశం బాగా నేర్చుకున్నాం ఒక యాక్టివిటీ ద్వారా. ఏంటా యాక్టివిటీ అంటే, మీకు ఏబి అని రెండు బాక్సులు ఇచ్చాడు, అవునా? మీరు ఫస్ట్ ఏం చేశారంటే ఏలో గెస్ చేశారు, అంటే ఊహించారు, అవునా? తర్వాత బి ప్రాక్టికల్, మీతో సున్నాలు చుట్టించాడు. సున్నాలు అంటే ఏదైనా చేయొచ్చు. సో ఈజీగా ఉండే ఒక వర్క్ చేయించాడు సార్ మీతో, అవునా? అర్థమైంది అందరికీ? సో ఫస్ట్ గెస్ చేసాం మనం, నేను పోలీస్ అవుతాను, నేను కలెక్టర్ అవుతాను, నేను డాక్టర్ అవుతాను అని. సో అది మనము బి ప్రాక్టికల్ చేయాలి. చేసాము మనం. చేస్తే ఏమైంది అంటే మనకి స్కోర్ 40 ఉన్నది 120 పెరిగింది. అంటే అర్థం ఏంటి? మనం రోజు కష్టపడితే, రోజు మన గోల్ని మన దృష్టిలో పెట్టుకొని ఆ వైపు అడుగులు వేస్తే ఖచ్చితంగా సాధిస్తాము అనేది మనకు బి ప్రాక్టికల్గా సార్ ప్రాక్టికల్గా చేయించాడు మనకి.
సార్, ఇలా మేము 10th అయినాక ఏం చేయాలనో మీరు చెప్పారు సార్. మాకు నచ్చిన మా గోల్ ఏముంది అదే చేయమని చెప్పింది సార్.
మీలో కరేజ్ ఉండాలా, కాన్ఫిడెంట్ ఉండాలా, కష్టపడాలి. కష్టపడింది ఏమీ రాదు. మనకి అలవాటు, షార్ట్ కట్స్ బాగా అలవాటైపోయింది మనకి. ఎంత తొందరగా డబ్బులు వస్తే చాలు, ఎంత తొందరగా పాస్ అయితే చాలు. So leave short cuts, slow, start slowly, walk slowly, reach your goal. Thank you sir, thank you for making our children fruitful session sir. Thank you very much.
I surrender. 'Cause I'm ready now. I surrender. 'Cause I'm ready now.